నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చాలా అంటే మొదటి నుంచి కూడా ఎన్నో వందల రెమెడీస్ అనేది తెలియచేయటం జరిగింది ఈ కార్యక్రమంలో Sitasarma యూట్యూబ్ ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా చక్కగా మీ అరచేతిలోనే ఎన్నో ఎన్నెన్నో సమస్యలకు చక్కని పరిహారాలు అనేది తెలుసుకోవటం జరుగుతుంది. అయితే ఏమవుతున్నదంటే ఈ మధ్య కాలంలోనే కొంచెం శ్రద్ధగా అయ్యో పాపం చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళు అయ్యో ఇంతమంది నిన్ను సమస్యలతో బాధపడుతున్నారే అని చెప్పేసి చాలా బాధ అనిపించింది మనసుకి. ఇంతకు మునుపు ఎప్పుడు కూడా అంత రెస్పాండ్ అయ్యేదాన్ని కాదు, కానీ ఈ మధ్యకాలంలో అయ్యో ఇంతమంది పాపం ఎఫెక్షన్ అనేది కూడా ఒక పెంచుకున్నారు, అమ్మ అమ్మ అని చెప్పేసి మాట్లాడుతూ చాలా దీనంగా బాధగా అనిపించింది. ఈ సమస్యతో బాధపడుతున్నామమ్మా, దీనికి పరిహారం తెలియచేయండి అని. ఈ విధంగా ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉన్నారు. సో వాళ్ళన్నిటికీ కూడా చక్కగా ఈ కామెంట్స్ అన్నిటికీ కూడా సమాధానం తెలియచేయటము అనేది జరుగుతుంది డెఫినెట్గా. అది కూడా రీజనబుల్గా ఒక పద్ధతిగా గౌరవంగా గనక చక్కగా ఒక క్వశ్చన్ని గనక ఇస్తే డెఫినెట్గా ఎప్పుడో ఒకప్పుడు మంచిగా దానికి సమాధానం తెలియచేయటం అనేది జరుగుతుంది. ప్రస్తుతం ఏంటంటే menarikam అనేది చేసుకుంటే పిల్లలు సరిగా పుట్టట్లేదమ్మా, దానికి ఏదైనా ఒక పరిహారం తెలియచేయండి అని చెప్పేసి అడిగారు చాలామంది. ఆ కామెంట్స్ అనేది చదువుతూ ఉంటే బాధ అనిపించింది. మేము menarikam అమ్మ పెళ్లి చేసుకున్నాము, సంతానం కోసం చూస్తున్నాము, కానీ భయం వేస్తుంది, చాలామంది కూడా సంతానం సరిగా కలగట్లేదు కలగలేదు అని చెప్పేసి చెప్పారు. మీరు ఏదన్నా చిన్న పరిహారం తెలియచేయండి అమ్మా అన్నారు. వాస్తవంగా ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు వెనకటిలో అంటే అలాగే చేసుకున్నారు, బాగున్నారు, అందరు కూడా వాస్తవంగా చాలా చాలా బాగున్నారు. ఇప్పుడు కూడా ఏంటంటే డాక్టర్ ట్రీట్మెంట్ అనేది అవసరము, వాళ్ళు కూడా చక్కగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దానితో పాటుగా మనవంతు ధర్మంగా ఈ పరిహారాలు అనేది కూడా మీరు అంత విశ్వాసంగా అడగటం అనేది జరిగింది కాబట్టి నేను కూడా అలాగే తెలియచేయటం అనేది కూడా జరుగుతుంది. వీటికల్లా ఏమిటి అన్నప్పుడు చక్కని పిల్లలు కలగాలి, ఎటువంటి అంగవైకల్యము అనేది లేకుండా మంచి సంతానం కలగాలి అని చెప్పేసి కోరుకుంటుంటారు. వాళ్ళు మొట్టమొదటగా ఏంటంటే రావి చెట్టుకి ప్రతిరోజు కూడా నిద్రలేవగానే కనీసం కొద్ది రోజులు నియమం పెట్టుకోండి, ఒక ఇరవై ఒక్క రోజులని కానీ నలభై రోజులు కానీ నియమం పెట్టుకొని తలగడ కింద అంటే ఆ దంపతులది ఆ బెడ్ ఏదైతే ఉంటుందో ఆ బెడ్ వెనక వైపున ఒక రాగి చెంబుతో నీళ్లు అనేది పెట్టుకొని ఆ నీళ్ళని పొద్దున్నే అనమాట లేచి ఆ దగ్గరలో రావి చెట్టు ఉంటే కనుక తప్పనిసరిగా రావి చెట్టు ఉంటే అని కాదు, రావి చెట్టు దగ్గరికే వెళ్ళాలి కంపల్సరీ.
రావి చెట్టు మొదటిలో ఆ నీళ్లు పోసి రావాలి. సో ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసిన తర్వాత రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి రావాలి. ఈ విధంగా ఒక ఇరవై ఒక్క రోజులు కానీ నలభై రోజులు కానీ ఆచరించండి. ఒక పరిహారం. రెండవ పరిహారం ఏంటి అన్నప్పుడు తొమ్మిది మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అంటే నాగప్రతిష్ఠ చేసినటువంటి అన్నమాట, ఆ విగ్రహాలకి సర్పప్రతిష్ఠ గావింపబడినటువంటివి. అక్కడికి ఆవు పాలతోటి అభిషేకము కనీసం తొమ్మిది మంగళవారాలు ఆచరించండి. తప్పనిసరిగా చక్కని సంతానము అనేది కలుగుతుంది. ఒకవేళ ఈ లోపుగానే కన్సీవ్ అయ్యానమ్మా, నాకు రెండో నెల మూడో నెల అనుకున్నా సరే మీరు వెళ్ళి పోసిరండి వాళ్ళకి. తప్పకుండా ఎటువంటి అంగవైకల్యం అనేది లేకుండా చక్కని సంతానము అనేది కలుగుతారు. ఈ విధంగా ఏంటంటే చిన్న చిన్న పరిహారాలు అనేది తెలియచేయడం జరుగుతుంది. కామెంట్స్ అనేది ఏంటంటే ఒక పద్ధతిగా గనక, గౌరవప్రదంగా గనక, పొందికగా ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ మాత్రమే ఇవ్వండి. మాది ఈ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా, దీనికి సమాధానం చెప్పండి అని మాత్రం దయచేసి ఎవరు కూడా ఇండివిజువల్గా అడగద్దు. ఏదైనా సరే ఒక సమస్య అనేది గనక చెబితే పిల్లలు బాగా చదువుకోవాలని కానీ, త్వరగా వివాహం జరగాలని కానీ, మరేదైనా మరేదైనా ఏదైనా సరే కామెంట్స్లో ఒక క్వశ్చన్ అనేది అడిగితే డెఫినెట్గా దాన్ని పరిశీలించి సమాధానం తెలియచేయటము అనేది జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.